ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అంతా నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో మీరు మీ కుటుంబము వర్ధిల్లుదురుగాక, దేవుని దయను పొందుకుందురుగాక. ఆమెన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Therefore if any man be in Christ, he is a new creature. Old things are passed away, behold, all things are become new. దేవునికి మహిమ కలుగునుగాక. క్రొత్తవాయెను, సమస్తమును క్రొత్తవాయెను. ఏమిటి క్రొత్తవి కావలసినవి? ఏం కావాలి క్రొత్తవి అంటే, మన ఆలోచనలు క్రొత్తవి కావాలి, మన తలంపులు క్రొత్తవి కావాలి, మన బ్లెస్సింగ్స్ క్రొత్తవి కావాలి. పాతవి గతించిపోయినాయి. దేవునికి స్తోత్రం. పాత రోజులు గతించిపోయినాయి. ఈ కొత్త సంవత్సరంలో మన ఆలోచనలన్నీ కూడా మారాలి. దేవునికి మహిమ కలుగునుగాక. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేస్తుంది అని వాక్యం అంటుంది కనుక మనలో పాత స్వభావం, అనగా దేవునికి ఇష్టము కాని పాత స్వభావము ఏదైతే ఉన్నదో అది మన హృదయంలో, మన జీవితంలో ఉండటానికి వీల్లేదు. దేవునికి నచ్చనివి ఏవి కూడా మన హృదయంలో ఉండొద్దు. ప్రభువుకి ఏది ఇష్టమో, ప్రభువుకి ఏది అంగీకారమో, ప్రభువు వేటిని అంగీకరిస్తాడో, ప్రభువు చిత్తము ఏమై ఉన్నదో అవి మనకి ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మంచి ఆలోచనలు, మంచి మనస్సాక్షి, మంచి ప్రార్థనా జీవితం, మంచి విశ్వాస జీవితం, మంచి భక్తి జీవితం కలిగి మనము ఈ నూతన సంవత్సరంలో ఉండాలి. ఒకవేళ గతంలో నీకు కోపం ఎక్కువేమో, ఈ సంవత్సరం నీ కోపాన్ని వదిలేసి శాంతంగా ఉండడానికి ప్రయత్నము చేయి. ఏ ఆశలు లేకుండా నిరాశలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో గడిచిన సంవత్సరం, ఇక నువ్వు నిరాశగా ఉండొద్దు. ప్రభునందు గొప్ప ఆశలు కలిగి, ప్రభునందు గొప్ప ఆనందం కలిగి నీవు ఉండాలి. దేవుణ్ణి అడుగు, నీకేం కావాలో దేవుడు తప్పకుండా దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే అవిశ్వాసం అనేది మనలో ఉండకూడదు. విశ్వాసం అనేది దేవునికి చాలా ఇష్టమైనది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంకా పాత ఆలోచనలు అనగా చెడ్డవి ఏవి మనలో ఉండటానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు గతంలో తాగేవాడివేమో, తాగుబోతుగా ఉన్నావేమో, ఈ సంవత్సరం నీకు అది ఉండటానికి వీల్లేదు. ఈ సంవత్సరం నీ ఆలోచనలు మారాలి. మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. గడిచిన సంవత్సరంలో ఏ ఆశీర్వాదం నువ్వు కల్లారా చూడలేకపోయావేమో, కానీ ఈ సంవత్సరం నువ్వు ఖచ్చితంగా ఆశీర్వాదాలు చూస్తాను, దేవుని ఆశీర్వాదాలు కల్లారా చూస్తాను, ప్రభు నాకు సమస్తమును దయచేయుచున్నాడు అని ఆ నిరీక్షణ నీలో కనిపించాలి. ఆ నిరీక్షణ కలిగి నువ్వు ఉండాలి. మొత్తము మంచి ఆలోచనలు, మంచి ఆలోచనలు. ఒకప్పుడు నువ్వు అరగంట మాత్రమే ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావేమో, అసలు ప్రార్థనే లేని వ్యక్తిగా ఉన్నావేమో. ఇప్పుడు ప్రార్థన చేయి. ఇంతకుముందు చేసిన ప్రార్థన కంటే ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఒకప్పుడు బైబిల్ అసలు చదవకపోదువేమో, ఇప్పుడు బైబిల్ చదువు. ఒకప్పుడు బైబిల్ ఒక అధ్యాయము రెండు అధ్యాయాలు చదివే స్థితిలో నీవు ఉంటే, నీవు ఇంకొంచెము ఎక్కువ చేయి. బైబిల్ని ఇంకా అధికంగా చదువు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కూడా వాక్యాన్ని క్రియలలో ఉంచి వాక్యానుసారంగా జీవించడానికి నీవు ఇష్టపడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరము మృతి పొందితిరనియు, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము. మేము క్రీస్తును శరీరముగా ఎరిగియుండినను ఇక మీదట ఆయనను అలాగున ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలన అయినవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేదనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తమతో సమాధానపరుచుకును ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము. ఎందుకనగా సమాధానం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువు మన కొరకు ఎంత చేశాడో మనము ఎరుగుదుము, విన్నాము, చదివాము, ఆలకించాము, అర్థం చేసుకున్నాము. కాబట్టి ప్రభువు కొరకు మనం ఇక జీవించాలి. దేవుని కొరకు మనం ఏం చేయాలి? దేవుని సువార్తను ఏ విధంగా ప్రకటించాలి? నశించిపోతున్న ఆత్మలను ఏ విధంగా మనము దేవుని యొద్దకు చేర్చాలి? సమాధానము లేని వారికి దేవుని సమాధానము ఎలా కలగాలి అనే విధంగా మనము దేవుని కొరకు జీవించే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలా అని చెప్పి మీ ఇంటిని, మీ పిల్లలను, మీ భార్యను, మీ భర్తను అందరినీ వదిలేసి అని కాదు, నీ బాధ్యతలను చేస్తూ, నీ బాధ్యతలను నెరవేరుస్తూ ప్రభువు చిత్తాన్ని కూడా మనము చేయాలి. నీకు అప్పగించబడిన భార్య బిడ్డలను పోషించుట నీ బాధ్యత, తల్లిదండ్రులను చూసుకొనుట నీ బాధ్యత, పిల్లలను చూసుకొనుట, పోషించుట ఇదంతయు నీ బాధ్యత. వీటన్నిటినీ చేస్తూ ప్రభువుని సేవించాలి, ప్రభువుని ఘనపరచాలి, ఆయనకు నచ్చినట్టుగా మనము అడుగులు వేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఇక ఉండకూడనివి ఏమిటంటే మనలో శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబము, అహంకారము, గర్వము, ఇలాంటివన్నీ ఉండొద్దు. ప్రేమ, సంతోషం, సమాధానము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇలాంటి ఆత్మఫలాలే మనలో కనిపించాలి. కానీ పాతవి ఏవైతే ఉన్నాయో పగ, కక్ష, క్రోధము, ఇవన్నీ కూడా మనలో ఉండటానికి వీల్లేదు. మంచి హృదయము ఈ నూతన సంవత్సరంలో మనకి కలుగునట్లుగా ప్రభు ప్రార్థిద్దాము. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ఎవరెవరైతే ఈ వాక్యం విన్నారో తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని కూడా ప్రభు ఫలింపు చేయండి తండ్రి. ఆల్ న్యూ థింగ్స్, మొత్తం న్యూ థింగ్స్, కొత్తగా కొత్త ఆలోచనలు, కొత్త సృష్టి, కొత్త మనిషి, కొత్త మనస్సు, కొత్త ప్రపంచం అన్నట్టుగా ఉండాలి తండ్రి. అలాగే నీ వాక్యం విన్న ప్రతి బిడ్డని కూడా నూతనపరిచి నూతనమైన ఆలోచనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో ఈ సంవత్సరము నీ బిడ్డలను మీరు ఫలింప చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడి నూతన సంవత్సరం అంతా నూతన ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపునుగాక. Amen. God bless you all.